Please like and subscribe. ఇంకా శంకర్కి ఫోన్ చేసి నీ కేసు కరెక్ట్ అయిందని ఎస్ఐ అంటుంది. ఇద్దరు కలిసి ఎలా పట్టుకోవాలో ప్లాన్ చేస్తారు. ఇంతలో ఇంకా వాళ్ళ తమ్ముడు వచ్చి చూసిన బిల్డింగ్స్ గురించి చెప్తాడు. ఎక్కడ అనుమానంగా కనిపించలేదు అంటాడు. ఇంకా అందరూ ఆలోచనలో పడతారు. ఇంకా ఇంతలో గౌరీ దేవుడి దగ్గరికి వెళ్ళి ఇంకా ఏడుస్తూ దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటుంది. చిన్నప్పుడే అమ్మా నాన్న దూరం చేసావు, ఇప్పుడు చెల్లిని కూడా దూరం చేస్తావా, ఇలాగైతే నేను ప్రాణాలతో ఉండలేనని చెప్పి ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి శంకర్ వస్తాడు. ఇంకా శంకర్, గౌరీ గారు మీకు నా మీద నమ్మకం ఉందా, నమ్మకం ఉంటే ఉందో లేదో చెప్పండి అని చెప్పి అంటే గౌరీ ఉంది అంటుంది. ఇంకా శంకర్, నా ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే మీ చెల్లెల్ని కాపాడే బాధ్యత నాది, నా ప్రాణంగా భావించే నా తమ్ముళ్ళ మీద ఒట్టేసి చెప్తున్నాను, సంధ్యను క్షేమంగా ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది అని అంటాడు. ఇంకా ఇంకా శంకర్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు శ్రీను వెహికల్ తీసుకొని కిడ్నాపర్లు చెప్పిన బంగ్లా దగ్గరికి వెళ్తాడు. ఇంకా రౌడీలు వచ్చి శ్రీను బండి దగ్గర తాళాలు తీసుకొని మా వాళ్ళు లోడ్ చేస్తారు, అంతవరకు మనం బిర్యానీ తినొద్దాం పదా అని చెప్పి ఇంకా పక్కకు తీసుకువెళ్తాడు. ఇంకా జగ్గుబాయ్ అమ్మాయిలందరినీ వ్యాన్లోకి ఎక్కిస్తాడు. ఇంకొక సంధ్య మాత్రం వద్దని చెప్తాడు. రాకేష్ ఎందుకని అడిగితే ఈ అమ్మాయిని అడ్డం పెట్టుకొని నేను సేఫ్గా సిటీ దాటాలి, అందుకే ఇలా చేస్తున్నానని చెప్పి ఇంకా గౌరీకి ఫోన్ చేస్తాడు. ఇంకా శ్రావణి అక్క ఏదో అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది అని అంటే ఇంకా జెండే అన్నోన్ నెంబర్ నుంచి కాలా స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు అంటే ఇంకా జగ్గుబాయ్ మాట్లాడేది గౌరీ ఏనా అంటే ఇంకా గౌరీ మీరెవరని అంటుంది. ఇంకా జగ్గుబాయ్ మీ చెల్లెని కిడ్నాప్ చేసింది మేమే అనగానే ఇంకా నా చెల్లెని ఏమీ చేయకండి ప్లీజ్, తనని వదిలేయండి ప్లీజ్ అని అంటుంది. ఇంకా జగ్గుబాయ్ వదిలేస్తాం కానీ మేము చెప్పినట్లు చేయాలి అంటే ఇంకా గౌరీ ఏం చేయాలో చెప్పండి చేస్తా అంటుంది. ఇంకా జగ్గుబాయ్ మీ చెల్లెలు సేఫ్గా కావాలంటే మీరు మీ పార్ట్నర్ శంకర్ పోలీసులకు సహకరించకూడదు, నన్ను పట్టుకోవడానికి మీరు పోలీసులతో కలిసి ప్లాన్ చేశారని నాకు తెలుసు, కానీ నేను ఏ అడ్డు లేకుండా సేఫ్గా సిటీ దాటాలి అంటే దాటితేనే అప్పుడే మీ చెల్లిని దక్కుతుంది అని ఇంకా జగ్గుబాయ్ అంటాడు. ఇంకా శంకర్ సార్ నేను శంకర్ని మాట్లాడుతున్నాను, మీరు చెప్పినట్టే వింటాము, మీ జోలికి అస్సలు రాను, ప్లీజ్ ఆ అమ్మాయిని వదిలేయండి సార్ అని బతిమాలుతూ అనుకుంటున్నావా, నువ్వు సిటీ ఎలా దాటి వెళ్తావో నేను చూస్తాను, ఆ సంధ్య ఒకతే కాదు నీ చెరలో ఉన్న అందరు అమ్మాయిల్ని కాపాడుతాను అని చెప్పి అంటే ఇంకా జగ్గుబాయ్ శంకర్ అంటాడు. ఇంకా శంకర్ ఏంట్రా నువ్వు జాలిపడి మాకు ఆఫర్ ఇస్తున్నావా, నువ్వు భయపడుతున్నావని నాకు క్లియర్గా అర్థమైంది, నువ్వు చెప్పినట్లు వినడానికి నేనేమైనా డూడు బసవన్న అనుకున్నావా అని చెప్పి శంకర్ అంటాడు. ఇంకా జగ్గుబాయ్ రే నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావురా అంటే ఇంకా శంకర్ నువ్వు అమ్మాయిలను సిటీ దాటించే పనిలో ఉన్నావు కదా, నీ ప్రయత్నంలో నువ్వుండు, నిన్ను అడ్డుకునే పనిలోనే నేను ఉంటానంటాడు. ఇంకా శంకర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా బాయ్ భయపడుతూ ఎవడు వీడు అంటూ ఇంకా రాకేష్ని అడుగుతాడు. నేను ముందే చెప్పాను కదా వెరీ డేంజరస్ అని, అందుకే వాడి వెహికల్నే బుక్ చేశాను అని ఇంకా అందరినీ వ్యాన్ ఎక్కించమని బాయ్ చెప్తాడు. మరోవైపు ఇంకా గౌరీ శంకర్ తిడుతుంది. మీకు మీరు హీరో అనుకుంటున్నారా అంటుంది. నా చెల్లెలు ప్లేస్లో మీ తమ్ముళ్ళు ఉండి ఉంటే ఇలాగే చేస్తారా అంటుంది. ఇంకా శంకర్ ఉండేవాడిని.
ఉండనని, వాడు చెప్పింది వాడిని కాపాడుకోవడానికే తప్ప సంధ్యను వదిలేయడానికి కాదని చెప్పడంతో ఇంకా గౌరీ కన్వీనియన్స్ అవుతుంది. ఇంకా వాళ్ళ తమ్ముళ్ళని తీసుకొని శంకర్ వెళ్తాడు. ఇంకా శంకర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి బాయ్ ఫోన్ చేసిన నెంబర్ లొకేషన్ ట్రేస్ చేయమని చెప్తాడు. ఇంకా పోలీసులు లొకేషన్ ట్రేస్ చేయగానే ఇంకా అందరు అక్కడికి వెళ్తారు. ఇంకా శ్రీను వ్యాన్ స్టార్ట్ చేసుకొని రౌడీలని ఇంకా ఎక్కించుకొని వెళ్తాడు. Thank you for watching. Please subscribe my channel.